Hi friends, welcome to my channel JK Competitions. This is your Ajay MNR. After a week of time, 10 days time, I am sending you class again. Okay, due to some technical issues, I could not make it possible. So anyways, DSC aspirants అందరికి కూడా శుభాభినందనలు. ఈ మధ్య లేటెస్ట్ న్యూస్ ఏంటంటే కదా, అందరూ తెలిసే ఉండొచ్చు, ఈ పాటికి అందరూ కూడా కోచింగ్ సెంటర్లు అందరూ కూడా ఈ పాటికి ఆల్రెడీ ఓదరగొడుతున్నారు. మేబీ మే నెల సెకండ్ వీక్లో, అంటే 12వ తేదీ తర్వాత 12 నుంచి 20 వరకు ఈ సమయంలో డిఎస్సి అనేది నిర్వహిస్తాము, దానికి నిర్వహించడానికి ప్రయత్నాలు చేస్తున్నామని గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. సరే, ఏదైనప్పటికీ డేట్ ఏదైనప్పటికీ వారు డిఎస్సి నిర్వహిస్తారని, తప్పకుండా నిర్వహిస్తారని మనం ఆశిద్దాం. అలాగే ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఎలాగైతే మీరు ఇన్నేళ్ళుగా, ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎక్కడ డ్రాప్ అవ్వద్దండి, ఎక్కడ డ్రాప్ అవ్వద్దు. మధ్యలో డ్రాప్ చేసి తీరా వారు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అనవసరంగా ప్రిపరేషన్ ఆపేసినని బాధపడేకంటే కూడా అలా కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేస్తూ ప్రిపేర్ అవ్వండి, తప్పకుండా విజయం సాధిస్తారు. సో ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రం ఈ టాపిక్ ఆల్రెడీ మనం స్టార్ట్ చేసాము. మొట్టమొదటి చాప్టర్ మనం ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉన్నాం. పోయిన క్లాస్లో మనం జీవ వైవిధ్యము, అలాగే జీవావరణ వైవిధ్యము, అలాగే జీవుల యొక్క వైవిధ్యము ఏ అంశాల మీద ఆధారపడి ఉంటుంది అనే విషయాలు మనం చూసాం. అంతేకాదు, ఒక ప్రదేశంలో జీవ వైవిధ్యము అనేది ఆ ప్రదేశం యొక్క అక్షాంశం మీద ఆధారపడి ఉంటుందని మనం తెలుసుకున్నాం. ఆ ఉన్నత అక్షాంశాలతో పోలిస్తే నిమ్న అక్షాంశాల గల ప్రదేశాల్లో ఎక్కువ జీవ వైవిధ్యం ఉంటుంది. ఎందుకంటే అక్కడ లభించే కాంతి కావచ్చు, సౌరశక్తి కావచ్చు, అపరిమితమైన నీరు, ఇవన్నీ వనరుల లభ్యత వల్ల ఆహారోత్పత్తి కూడా అధికంగా ఉంటుంది. ఎక్కడైతే ఆహారం విస్తారంగా విస్తృతంగా ఉంటుందో, సమృద్ధిగా ఉంటుందో ఆ ప్రదేశంలో ఎక్కువ జీవజాతులు వర్ధిల్లటానికి అవకాశం ఉంది. సరే, ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంకో టాపిక్ చూద్దాం. జాతులు విస్తీర్ణత సంబంధాలు. జాతులు విస్తీర్ణత సంబంధాలు, స్పీసీస్ ఏరియా రిలేషన్షిప్. అంటే ఒక ఏరియాలో నివసించే జీవులకు ఆ ఏరియాకి మధ్య ఉన్న సంబంధాలను మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. జాతి సమృద్ధతకు ఆ జాతులకు లభ్యమయ్యే విస్తీర్ణానికి మధ్య గల సంబంధాన్ని తెలుసుకోవడానికి ముందు జాతి యొక్క సమృద్ధత అనే విషయం గురించి మనం డిస్కస్ చేద్దాం. జాతి యొక్క సమృద్ధత అంటే ఏమిటి?
చూద్దాం. జాతి సమృద్ధత, స్పీసీస్ రిచ్నెస్. స్పీసీస్ రిచ్నెస్, సమృద్ధత అంటే మనకు తెలుసు, అంటే అధికంగా ఉండటం, ఏదైనా సమృద్ధిగా చాలినంత ఉండటాన్ని సమృద్ధత. జాతి సమృద్ధత అంటే ఒక ప్రదేశంలో అధిక సంఖ్యలో ఒక జాతికి చెందిన జీవులు ఉండటాన్ని కూడా మనం అలా కూడా మనం భావించవచ్చు. చూడండి, ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యను, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యను జాతి సమృద్ధత లేదా స్పీసీస్ రిచ్నెస్ అని అంటాం. ఒక నిర్ణీత విస్తీర్ణత ప్రాంతంలో ఏదైనా ఒక ప్రాంతం తీసుకోండి, ఆ ప్రాంతం యొక్క వైశాల్యం తెలిసి ఉండాలి, అదొక నిర్ణీతమైన సరిహద్దులు లేదా బౌండరీస్ కలిగి ఉండాలి. ఆ నిర్ణీత సరిహద్దులు గల ఆ స్థలంలో, ఆ ప్రదేశంలో లేదా ఆ ప్రాంతంలో నివసించే జాతుల యొక్క సంఖ్యను, ఎన్ని రకాల జాతులు ఉన్నాయి, ఏమేమి జాతులు ఉన్నాయి, ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి, ఎన్ని రకాల పక్షులు ఉన్నాయి, వీటన్నిటిని జాతుల సంఖ్య అంటాం. ఆ జాతుల సంఖ్యని జాతుల సమృద్ధత అంటాం. తర్వాత చూడండి, జాతుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ సమృద్ధత పెరుగుతూ వస్తుంది. జాతుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ జాతి సమృద్ధత పెరుగుతూ వస్తుంది, పెరుగుతూ వస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ప్రాంత జాతి సమృద్ధత, ఒక ప్రాంతం యొక్క జాతి సమృద్ధత నిర్దేశించుకున్న ప్రాంత విస్తీర్ణత అధికమైన ఒక హద్దు వరకు మాత్రమే జరుగుతుంది అని అలెగ్జాండర్ వాన్ హోంబోల్డ్ పేర్కొన్నాడు. చూడండి, ఒక జాతి సమృద్ధత అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఉన్న ఆ పరిమితి మొత్తం లేదా ప్రదేశం మొత్తం కూడా విస్తరించి ఉండదు. ప్రాంత విస్తీర్ణం ఒకటి అధికమైనా అది ఒక హద్దు వరకు మాత్రమే జరుగుతుంది. ఆ హద్దు తర్వాత జీవ వైవిధ్యము జరగదు అని అలెగ్జాండర్ వాన్ హాంబోల్డ్ పేర్కొన్నారు. ఒక ప్రాంతం యొక్క జాతి సమృద్ధత అనేది ఒక నిర్ణీత హద్దు వరకు మాత్రమే జరుగుతుంది. ప్లేస్ ఎంతైనా ఉండొచ్చు, ఆ అవైలబుల్గా ఉన్న ప్లేస్ ఎంతైనా అయి ఉండొచ్చు, కానీ ఒక నిర్దిష్ట సరిహద్దులలో మాత్రమే జాతి సమృద్ధత అనేది జరుగుతుంది. ఆ తర్వాత జాతులు అనేవి కనిపించవు, చాలా తక్కువగా కనిపిస్తాయని అలెగ్జాండర్ వాన్ హ్యాంబోల్డ్ అని ఆయన పేర్కొన్నారు. సరే, జాతి సమృద్ధతకు స్థల వైశాల్యానికి మధ్య గల సంబంధాన్ని ఒక రేఖాచిత్రం చూపిస్తే అది ఒక వక్రరేఖగా ఉంటుంది, వక్రరేఖగా ఉంటుంది.
జాతులు అంటే స్ట్రైట్గా ఉండదు, అది ఒక వక్రరేఖ. అంటే జాతి సమృద్ధత ఒక ప్రదేశంలో ఉన్న జాతుల యొక్క సంఖ్యకు ఆ ప్రదేశం యొక్క విస్తీర్ణానికి మనం రేషియో తీసుకొని ఒక గ్రాఫ్ కనుక తీస్తే అది ఆ ఫలితంగా వచ్చే రేఖ అది వక్రరేఖగా ఉంటుంది అని చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ ఈ డయాగ్రామ్లో చూస్తే మనకు అదే కనపడుతుంది. Why axis మీద జాతి సమృద్ధత తీసుకున్నాం, ఎక్స్ యాక్సిస్ మీద స్థలం యొక్క విస్తీర్ణం తీసుకున్నాం. యాక్చువల్గా అది ఎలా రావాలి? ఒక స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా రావాలనుకున్నాం. ఎందుకు స్ట్రైట్గా రావాలి? స్థలం పెరిగే కొద్దీ, స్థలం యొక్క విస్తీర్ణత పెరిగే కొద్దీ జాతి యొక్క సమృద్ధత కూడా పెరుగుతుంది. These two are directly proportional to each other అని అనుకోవచ్చు. కానీ అలా జరగట్లేదు. విస్తీర్ణం పెరిగే కొద్దీ ఎంత విస్తీర్ణం పెరిగినా పెరిగిన విస్తీర్ణానికి సమానంగా జాతి యొక్క సమృద్ధత ఉండటం లేదు. ఆ విస్తీర్ణంలో ఒక పర్టికులర్ బౌండరీ వరకు మాత్రమే జాతులు అభివృద్ధి చెందుతున్నాయి, వర్ధిల్లుతున్నాయి. అందుకని చూడండి, ఇక్కడ ఈ గ్రాఫ్ను చూసినట్లయితే ఇది ఒక వక్రరేఖ. చూడండి, ఎస్ అంటే స్పీసీస్, తర్వాత area, available area CA square అంటున్నాం. చూడండి వక్రరేఖ ఇక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ జాతి సమృద్ధత బాగా పెరుగుతూ వెళ్తుంది. ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అది స్లోగా తగ్గుతూ వస్తుంది అన్నమాట. ఒకవేళ ఇది స్ట్రైట్గా కనుక వెళితే, స్ట్రైట్గా కనుక ఇలా వెళ్ళినట్లయితే జాతి సమృద్ధత చాలా స్పీడ్గా జరుగుతుందని మనం అనుకోవచ్చు. కానీ అట్ ఎ పర్టికులర్ పాయింట్ దగ్గర ఏమవుతుంది, జాతి సమృద్ధత అనేది అది కరువును సూచిస్తుంది, అంటే స్లోగా డ్రాప్ అవుతుంది, పడిపోతుంది అనమాట. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే ఒక వైశాల్యం లేదా ఒక విస్తీర్ణంలో ఒక సర్టెన్ బౌండరీ వరకు మాత్రమే జాతి సమృద్ధత అనేది బాగా ఉంటుంది. ఆ సరిహద్దు దాటిన తర్వాత జాతి సమృద్ధత స్లోగా తగ్గుతూ ఉంటుందనే విషయాన్ని మనం గమనించవచ్చు. మరి చూడండి, విస్తృత రకాలు గల ట్యాక్సా, విస్తృత రకాలు గల ట్యాక్సా అంటే విస్తృత రకాలు గల ట్యాక్సా వాటిని ఆవృత బీజ మొక్కలు, యాంజియోస్పర్మ్స్, పక్షులు, గబ్బిలాలు, మంచినీటి చేపలు, ఇవన్నీ కూడా జాతి సమృద్ధతకు విస్తీర్ణతకు మధ్య సంబంధం వాస్తవానికి ఒక వక్రరేఖలా ఉంటుంది. They are not directly proportional to each other. అంటే జనరల్గా మనం ఏమనుకుంటాం, విస్తీర్ణం పెరిగే కొద్దీ జాతుల సంఖ్య కూడా అలాగే అదే రేషియోలో పెరుగుతూ పోతుందని అనుకుంటాం. కానీ ఇక్కడ అలా జరగట్లేదు. జాతుల సంఖ్య ఒక పర్టికులర్ ఏరియా, ఒక నిర్ణీత ఏరియా వరకు మాత్రమే బాగా డెవలప్ చెందుతుంది. ఆ సరిహద్దు తర్వాత జాతుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అందుకే గ్రాఫ్ను మనం చూస్తే వక్రరేఖగా వస్తుంది. ఈ డయాగ్రామ్ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. డయాగ్రామ్ను బాగా మనం స్టడీ చేయాలి. ఇలాంటి డయాగ్రామ్స్ కూడా ఇచ్చి దాని నుంచి క్వశ్చన్లు కూడా అడిగే అవకాశం ఉంది.
ఇప్పుడు ఇలాంటి వక్రరేఖను ఏమంటున్నామంటే దీన్నే సంవర్గమాన స్కేలు పై సూచించినప్పుడు అది సరళ రేఖలా ఉంటుంది, సరళ రేఖలా ఉంటుంది. సంవర్గమాన, దీన్ని సంవర్గమాన మీద చూపించినప్పుడు అది సరళ రేఖ ద్వారా లాగా ఉంటుంది. దీనిని ఒక సమీకరణం ద్వారా కూడా సూచించవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, ఒక ఈక్వేషన్ ఇచ్చారు. దేనికి ఈక్వేషన్ అంటే జాతి సమృద్ధతకు ఏరియా, ఆ స్థలం యొక్క విస్తీర్ణతకు మధ్య ఒక ఫార్ములా కూడా ఇచ్చే సమీకరణం. Log S is equal to log C plus Z log A. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇచ్చి దీనిలో టెర్మినాలజీని కూడా అడగొచ్చు. ఇక్కడ ఎస్ అనేది జాతి సమృద్ధత, ఎస్ అనేది it's a species richness. తర్వాత సి అనేది, సి ఇక్కడ లాగ్ సి ఉంది కదా, ఇది వై అక్షంపై ఖండన బిందువు. ఇది వై అక్షము, ఇది వై అక్షము, ఇది ఎక్స్ అక్షము. దీని మీద ఖండన బిందువు అని మనం చూడొచ్చు జీ అనేది. తర్వాత సి అనేది, తర్వాత జెడ్ అనేది రేఖ యొక్క వాలు, రేఖ యొక్క వాలు. ఇది వక్రరేఖ ఉంది కదా, దీని యొక్క వాలుని మనము, ఈ వాలుని మనం జీ అంటున్నాం. ఏ అంటే విస్తీర్ణత, ఏ అంటే విస్తీర్ణత. సరే, ఈ ఈక్వేషన్ మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. మరి ఇప్పుడు చూద్దాం చూడండి దీని గురించిన వివరణ. వర్గీకరణ సమూహం లేదా ప్రాంతం, ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. కాలిఫోర్నియాలోనైనా, న్యూయార్క్లోనైనా లేదా బ్రిటన్లోనైనా ఎక్కడైనా సరే వర్గీకరణ సమూహం లేదా ప్రాంతంతో సంబంధం లేకుండా జీ విలువ 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని, జీ విలువ 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని పర్యావరణ శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. చాలా ఇంపార్టెంట్, అడిగే అవకాశం ఉన్న బిట్. ప్రాంతము లేదా సమూహము లేదా ఏ వర్గీకరణ సమూహంతో సంబంధం లేకుండా జీ యొక్క విలువ, జీ అంటే ఏంటి? రేఖ యొక్క వాలు, దాన్ని రిగ్రెషన్ కోఫిషియంట్ అంటున్నాం. రిగ్రెషన్ కోఫిషియంట్ ఎక్కడైతే రేఖ స్ట్రైట్గా వెళ్లకుండా ఎక్కడైతే వంపు మొదలవుతుందో వంపు, దాన్నే రేఖ యొక్క వాలు అంటున్నాం. ఈ రేఖ యొక్క వాలు ఈ పట్టికలో 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని పర్యావరణ శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. తర్వాత ఖండాలు లాంటి అధిక విస్తీర్ణత.